Hi hello welcome back again. నీకోసమే ఈ కన్నీటి వీణ అంటూ లావణ్య త్రిపాఠి గారు ఈరోజు తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. ఈ ఫోటోలో లావణ్య త్రిపాఠి గారు తన పెంపుడు కుక్కని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. ఈ ఫోటో ఒక్కటే కాదు, ఆమె మాటలు మరింత భావోద్వేగంగా ఉన్నాయి. నువ్వు నాకు కలిసిన అతి మధురమైన బేబీ గర్ల్. ఎప్పుడూ నేను అందరితో చెబుతుండేదాన్ని, నీవు కాఫీ బదులు నాకు టీ కూడా తయారు చేయగలవని. అంత మంచి మనసుతో అంత చురుకుగా ఉండే నువ్వు నిజంగా అరుదైన ఆనవాలు. నీ ప్రేమను మర్చిపోలేను. నీవు ఇక లేదన్న సంగతి నమ్మలేకపోతున్నాను. శాంతిగా నిద్రించు అమ్మా నా స్వీటీ అంటూ లావణ్య త్రిపాఠి గారు ఎంతో భావోద్వేగంగా ఈరోజు ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫొటోస్ను షేర్ చేశారు. Rest in peace my sweetie అంటూ lavanya ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. ఇలా మన పెట్స్ మన కుటుంబంలో ఎంత స్పెషల్గా ఉంటాయో ఈ పోస్ట్ మనకి గుర్తు చేస్తుంది. lavanya కి మన సంతాపాన్ని తెలియజేద్దాం.